కేరళలో ఓ ఏనుగు ప్రదర్శించి అమోఘమైన శక్తి, తెలివితేటలకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. నదిలో ఇరుక్కుపోయిన ఓ భారీ టొయోటా ఫార్చునర్ కారును ఓ ఏనుగు అలవోకగా బయటకు లాగటం ఈ వీడియోలో కనిపిస్తుంది. ఈ ఘటన ఏనుగుల అపారమైన బలాన్ని, అవసరమైనప్పుడు మనుషులకు అవి అందించగల సహాయాన్ని మరోసారి స్పష్టం చేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఈ వీడియోలో ఓ తెల్లటి టయోటా ఫార్చునర్ వాహనం నదిలో కొంత భాగం మునిగిపోయి ముందు ఎడమ చక్రం మాత్రమే పైకి కనిపిస్తుండటం చూడొచ్చు. పరిస్థితి చేయిదాటిపోయిందని అనిపించిన సమయంలో ఓ మావటి తన ఏనుగు తిరువెంగప్పర శంకరనారాయణన్తో కలిసి అక్కడకు చేరుకున్నాడు. ఆ తర్వాత దాదాపు రెండున్నర టన్నులకు పైగా బరువున్న ఆ భారీ వాహనాన్ని శంకరనారాయణ్ అనే ఆ ఏనుగు కేవలం కొన్ని నిమిషాల వ్యవధిలోనే విజయవంతంగా నీటిలోంచి బయటకు లాగింది. టొయోటా ఫార్చునర్ వాహనం పూర్తి బరువు సుమారు రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కిలోల వరకు ఉంటుందని, దీనితో ఏనుగు చేసిన ఈ పని మరింత ప్రశంసనీయమని తెలుస్తుంది. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ తిరువెంగప్పర శంకరనారాయణ్ మా చిన్న ఏనుగు అనే వ్యాఖ్యను జతచేశారు.